Rangareddy జిల్లా బడంగ్పేట్ మున్సిపాలిటీలోని అల్మాస్గూడ బోయపల్లి ఎన్క్లేవ్ ను హైడ్రా అధికారులు కూల్చివేశారు. రోడ్డును ఆక్రమించి కట్టిన నిర్మాణాలను హైడ్రా అధికారులు నేలమట్టం చేశారు. ఈ క్రమంలో కూల్చివేతలను బీఆర్ఎస్ నాయకుడు మాజీ కార్పొరేటర్ భర్త బోయపల్లి శేఖర్ అతని అనుచరులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతో స్థానికంగా ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. అయితే బోయపల్లి శేఖర్తో పాటు అతని అనుచరులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు పోలీసులు. అల్మాస్గూడలో బోయపల్లి ఎన్క్లేవ్ కాలనీ వాసులు బోయపల్లి వెంకటరెడ్డి, శేఖర్ రెడ్డిపై హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేశారు. రోడ్డును ఆక్రమించి క్రికెట్ కోర్టులను నిర్మించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో స్పందించిన అధికారులు జేసీబీల సాయంతో క్రికెట్ కోర్టును నేలమట్టం చేశారు. ఈ సందర్భంగా కూల్చివేతలను బీఆర్ఎస్ నేతలు అడ్డుకున్నారు. బీఆర్ఎస్ కార్పొరేటర్ భర్త శేఖర్ రెడ్డి హైడ్రా సీఐ తిరుమలేష్ పై దాడికి యత్నించారు. హైడ్రా అధికారులతో వాగ్వాదానికి దిగారు. కాసేపు అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. బోయపల్లి శేఖర్ను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. అల్మాస్గూడలో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపింది. ఈ క్రమంలోనే అక్కడ కార్పొరేటర్ భర్త అయిన బోయపల్లి ఎన్క్లేవ్ రూపంలో క్రికెట్ స్టే ఇండోర్ స్టేడియం ఒకటి కట్టారు. సో ప్రాక్టీస్ కోర్ట్ లాంటిది కట్టారు. అయితే అది అక్రమంగా కట్టారంటూ కూడా హైడ్రాకి ఫిర్యాదు అందడంతో హైడ్రా అధికారులు రంగంలోకి దిగారు. అయితే హైడ్రా అధికారులు కూల్చివేస్తున్న క్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్ భర్త అయినటువంటి బోయపల్లి శేఖర్ అక్కడ కొంత ఆందోళన వ్యక్తం చేశారు. హైడ్రా అధికారుల మీదే ఏకంగా దాడికి పాల్పడడానికి యత్నించడంతో హైడ్రా అధికారులు ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. పోలీసులు రంగప్రవేశం చేసి కార్పొరేటర్ భర్తను అలాగే మిగతా బీఆర్ఎస్ నాయకులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు.
పౌరులు వంద మంది ఏం మాట్లాడుతున్నావు? నన్ను ఎందుకు చేశాడు? నీకేం రైట్స్ లేదా? నువ్వు మ్యాన్ చేస్తాను, నాకేం పవర్స్ ఉన్నాయి? నా మ్యాన్ చేస్తా పవర్స్ ఏమున్నాయి? పవర్ ఉందా? అలాడుతున్నావా? పవర్ పౌరులు వంద మంది ఏం మాట్లాడుతున్నావు? నన్ను ఎందుకు చేశాడు?
రైట్, మొత్తానికి హైడ్రా అధికారులపై దాడికి యత్నించిన బోయపల్లి శేఖర్ అయితే పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం అక్కడ ఉన్న పరిస్థితికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు,
ఎస్, ఆల్మాస్గూడలో అక్కడ నిర్మించినటువంటి వాటన్నింటిని అక్రమ నిర్మాణాలను తొలగించేటువంటి సమయంలో కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. దాంతో అక్కడ ఉండేటువంటి వాళ్లను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత వాటన్నింటినీ కూడా కూల్చివేయడం జరిగింది. రహదారికి అడ్డంగా నిర్మించినటువంటి ప్రహరీ గోడలను అన్నింటినీ కూడా తొలగించారు. అంతేకాకుండా ప్లాట్లను అందులోకి అంటే తమ ప్లాట్లను రహదారిలోకి కలుపుకు కలుపుతూ నిర్మించినటువంటి ఈ ప్రహరీ గోడలన్నింటినీ తొలగించారు. లేఅవుట్ ప్రకారం అక్కడ ఉండాల్సినటువంటి పార్క్ రెండు వందల నలభై గజాల వరకు ఉంటుంది. ఆ రెండు వందల నలభై గజాల పార్కు విషయంలో కూడా కబ్జా జరిగిందనేటువంటి అంశంలో దానిని కూడా అక్కడ ఉండేటువంటి వాటిని అన్నింటినీ కబ్జాల నుంచి మేము విడిపించినట్లుగా హైడ్రా అధికారులు కొద్దిసేపటి క్రితం ఆ, వాళ్ళు ప్రకటన జారీ చేయడం జరిగింది. ప్రధానంగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో గ్రామ పంచాయతీ లేఅవుట్ లో ఉండేటువంటి ఏవైతే రోడ్స్ అవన్నీ ఉన్నాయో వాటన్నింటినీ కూడా కబ్జా చేశారో అవి కబ్జాకు గురి అయ్యాయి కాబట్టి వాటన్నింటినీ కూడా తొలగిస్తున్నట్టు అధికారులు చెప్తున్నారు. ప్రధానంగా మూడు చోట్ల రోడ్డుకు రహదారులను అడ్డంగా కట్టినటువంటి ప్రహరీ గోడలన్నింటినీ కూడా హైడ్రా అధికారులు ఈ రోజు తొలగించడం జరిగింది. అయితే కొంత ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ అక్కడ ఉండేటువంటి దాంట్లో ఆ రోడ్డుకు సంబంధించినటువంటి దాంట్లోనే ఆ క్రికెట్ నెట్స్ ఏర్పాటు చేసి ప్రాక్టీస్ కోసం ఏదైతే క్రికెట్ నెట్స్ ఏర్పాటు చేస్తారో వాటన్నింటినీ కూడా హైడ్రా అధికారులు తొలగించడం జరిగింది.
Okay Ramudu, thank you.
నన్ను ఎందుకు చేస్తాడు? నీకేం రైట్స్ లేదా? నువ్వు మ్యాన్హ్యాండిలింగ్.